Welcome to sky news. రాజకీయ విశ్లేషణల కోసం, సంచలన కథనాల కోసం, అలాగే రాజకీయ అంశాలపై చర్చల కోసం స్కై న్యూస్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించాల్సిందిగా ప్రేక్షకులను విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా ఈరోజు రాజకీయ విశ్లేషణలో భాగంగా మైలవరం నియోజకవర్గాన్ని తీసుకుందాం. మైలవరం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఏకపక్షంగా ఏకఛత్రాధిపత్యం ప్రదర్శిస్తున్నట్లు విస్తృతంగా వార్తలు వస్తున్నాయి. అలాగే పార్టీ కేడర్ కూడా మంచి జోష్తో పనిచేస్తున్నారు. గెలుపు నాదే అని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు నియోజకవర్గంలో ఊహించని పరిణామాలు ఎదురవుతున్నాయనేది స్పష్టంగా కనిపిస్తోంది. 5 ఏళ్ల పాటు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా కొనసాగిన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ నియోజకవర్గం అభివృద్ధి కుంటుపడిందని ఆయనే స్వయంగా చెప్పారు. అయితే ఆ అభివృద్ధి జరగట్లేదని, నాకు సహకరించట్లేదని చెప్పి ఆయన టీడీపీలో చేరి ఇప్పుడు కూటమి అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఇక్కడ ఆసక్తికర విషయం ఏమిటంటే, ఎవరు కనిపించినా సరే, వైఎస్ఆర్సీపీ నాయకులు కనిపించినా, ఎవరన్నా సానుభూతి పరులు కనిపించినా వాళ్ళందరికీ ఆయన ఒకటే మాట చెప్తున్నారట, గెలుపు నాదే, గెలిచేది నేనే, మీరు నాతో వచ్చేయండి అని. సో ఇది ఓవర్ కాన్ఫిడెన్స్గా అక్కడున్న నాయకులందరూ కూడా దీన్ని పరిగణిస్తున్న పరిస్థితి నెలకొంది. ముందుగా అసలు ఆయనకి ఎదురవుతున్న పరాభవాలు, ఆయనకి ఎదురవుతున్న అనూహ్య పరిణామాలు ఏంటనేది ఒకసారి చర్చ తీసుకుందాం. ఆయన కొండపల్లి మున్సిపాలిటీ సంబంధించి ఎన్నికల ప్రచారంలో భాగంగా చాలామంది ప్రజలు ఆయన్ని ప్రశ్నిస్తున్న పరిస్థితి నెలకొంది. అలాగే నిలదీస్తున్న పరిస్థితి నెలకొంది. ఇంటింటికి తాగునీటి కుళాయి అందజేస్తానని చెప్పి ఆయన పక్కా హామీ ఇచ్చారు. కొండపల్లి మున్సిపల్ ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే ఎన్నికల సార్వత్రిక ఎన్నికల సమయంలో ఆ సమయంలో హామీలు ఇచ్చారు. అలాంటి హామీని నెరవేర్చలేకపోవడంలో ఆయన విఫలమయ్యారనేది ముఖ్యంగా ప్రధాన అంశం. ఇది ఆయన కూడా ఒప్పుకుంటున్న పరిస్థితి. అదే నాకు ప్రభుత్వం సహకరించలేదు, నాకు నిధులు విడుదల చేయలేదు, నాకు వాళ్ళు సహకరించలేదు, వీళ్ళు సహకరించలేదు అని చెప్పి ఆయనకు ఆయనే ఒక అసమర్థ నాయకుడిగా ఆయనే ఒక ముద్ర వేసుకుంటున్న పరిస్థితి నెలకొంది. కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి ఎన్నికల సమయంలో జగన్ గారు హామీ ఇచ్చారు, అందుకే నేను కూడా హామీ ఇచ్చానని చెప్పి ఆయన కూడా చెప్పారు. జగన్ నెరవేర్చలేదు, నేను నెరవేర్చలేకపోయానని చెప్పి ఆయన చెప్తున్నారు. అయితే ఇదే అంశాలని ఆయన ఎన్నికల ప్రచారంలో వెళ్ళినప్పుడు ప్రధానంగా వీటిని ప్రస్తావించి వసంతకృష్ణ ప్రసాద్ను నిలదీస్తున్న పరిస్థితి నెలకొంది. దానికి ఆయన సమాధానం చెప్పలేకపోతున్నారు. తల దించుకునే పరిస్థితి నెలకొంది. తల దించుకుంటున్నారు ఆయన.
ఇదే అంశాలు సొంత పార్టీలో సంబంధించి ఎవరైతే తిరుగుతున్నారో కూటమి పార్టీల్లో ఈ విషయాలను కొన్ని చర్చల్లో నలుగురు కలిసిన చోట దీన్ని చర్చించుకోవటం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా వసంత వెంకటకృష్ణ ప్రసాద్కి ఒక మాయని మచ్చ లాంటి ఒక అంశం ఉంది. అదే చిరిగిన 10 రూపాయల నోట్లు. 10 రూపాయలు చించిన నోట్లు ఏవి, ఎక్కడివి, ఎందుకు, ఇలా ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానం వసంత కృష్ణ ప్రసాద్ మాత్రమే చెప్పగలరు. కానీ ఇంతవరకు దానికి సమాధానం రాలేదు. కానీ అదే ప్రశ్న అందరి మదిలో మెదులుతా ఉంది. కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో చాలామంది గణనీయంగా ఈ ప్రశ్నని లేవనెత్తుతున్న పరిస్థితి నెలకొంది. 10 రూపాయల నోట్లు చించారు, అవి ఏవి అని ప్రశ్నిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే 10 రూపాయల నోట్లు సంబంధించి గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు కూడా పదే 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 దాన్ని విమర్శిస్తూ వచ్చారు, ఆరోపణలు చేస్తూ వచ్చారు. 5 ఏళ్ల పాటు చిరిగిన నోట్ల గురించి చర్చ జరుగుతూనే ఉంది. అయితే దాన్ని ఇప్పుడు ప్రజలు ఇదే అదనుగా ఆయన్ని క్వశ్చన్ చేస్తూ మా 10 రూపాయల నోట్లు చించిచ్చారు, ఎందుకు ఇచ్చారు అని చెప్పి ఆయన క్వశ్చన్ చేసే పరిస్థితి నెలకొంది. ఈ సమయంలో ఆయన క్వశ్చన్ చేసే సమయంలో కనీసం సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో వసంత ఉండిపోతున్నారని సొంత పార్టీ నేతలు చెప్తున్నారు. సరే, గెలుపు నాదే, నేనే గెలుస్తాను, నేనే నియోజకవర్గంలో మళ్ళీ ఎమ్మెల్యే అవుతానని ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్తున్నారని సొంత పార్టీ నేతలు చెప్పడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. నిజంగా ఆయనకి వస్తున్న ఫాలోయింగ్ ప్రజల్లో వస్తుందా, నాయకుల్లో వస్తుందా అనేది ఒకసారి పరిశీలన చేస్తే నాయకుల్లో స్పష్టంగా టీడీపీ నాయకులు ఏకపక్షంగా వసంతకు సపోర్ట్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ అంశాలను పరిగణలో తీసుకున్న ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గెలుపు నాదే అన్న ధీమాతో పనిచేస్తున్నారు. ఇక్కడే ఒక చిన్న లాజిక్, ఆయనకి వైసీపీ తరపున ప్రత్యర్థిగా పోటీలో ఉన్న సామాన్యుడు సర్నాల తిరుపతిరావు, ఆయనకి బలం లేకో లేకపోతే పార్టీ అండ లేకో ఆయనకి వసంతకు ఈ ఫాలోయింగ్ కాదు. టీడీపీలో ఏదైతే టీడీపీ సంబంధించి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున వసంతకు బ్రహ్మరథం పడుతున్నారు. అది ఎందుకంటే ఆయన ఆగర్భ శ్రీమంతుడు కాబట్టి మనల్ని బాగా చూసుకుంటారు, మనకి ఏదన్నా అవసరం ఉంటే ఆయన సహాయపడతారు, మనకి ఏం కావాలన్నా ఆయన చూసుకుంటారు, మనకు ఒక మంచి నాయకుడు దొరికాడు, గతంలో ఉన్న నాయకుడు మనల్ని పెద్ద పట్టించుకోలేదు, మనల్ని మంచి చెడ్డ చూడలేదు, మనకేం కావాలో అడిగిన వారు లేరు. సో ఈయన వచ్చారు కాబట్టి ఈయన బాగా చూసుకుంటారన్న ఒక చిన్న ఆలోచనతోనే టీడీపీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఆయనకి బ్రహ్మరథం పడుతున్నారు. అయితే ఇప్పుడిప్పుడు కొద్దిగా మార్పులు అనివార్యం అన్నట్లుగా మార్పులు చోటు చేసుకుంటున్న పరిస్థితి నెలకొంది. భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఏంటి నాయకుడు పట్టించుకోవట్లేదు, ఏంటి నాయకుడు మమ్మల్ని చూడట్లేదు, ఏంటి మమ్మల్ని ఈ విధంగా పక్కన పెట్టేశారు. వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్ళిన నాయకుల పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. ఆయన నమ్ముకుని టీడీపీలోకి చేరితే అక్కడ కొంతమంది వాళ్ళని వ్యతిరేకిస్తున్న పరిస్థితి నెలకొంది. వాళ్ళు వీళ్ళు వద్దని, వీళ్ళు దీంట్లో ఉండలేక అవతలకు వెళ్ళలేక రాజకీయ భవిష్యత్తు కూడా వాళ్ళది ప్రశ్నార్థకంగా మారిపోయిందనే చెప్పాలి. ముందుగా వైసీపీ సంబంధించి గెలుపు నాదే అని వసంత కృష్ణ ప్రసాద్ విర్రవీగుతున్న నేపథ్యంలో వైసీపీ సంబంధించి ఒక కీలక పరిణామం ఇప్పుడు చోటు చేసుకుంది. మైలవరం నియోజకవర్గంలో అత్యంత కీలకమైన నేత బీసీ నేత పామర్తి శ్రీనివాసరావు ఇటీవల పార్టీ పెద్దలను కలిశారు. కలిసి నియోజకవర్గంలో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చెప్పి పార్టీ పెద్దలు సూచించడంతో ఆయన రాజకీయ తిరోగమనం మళ్ళీ మొదలైందనే చెప్పాలి. వైసీపీలో ఆయన కీలకంగా మారతారని, సుమారు 5,000 నుంచి 10,000 ఓటింగ్ ఆయన ప్రభావితం చేయగలరనే ఒక అంచనాతో వైసీపీ ఆయన రంగంలోకి దించుతుందని విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ కాన్ఫిడెంట్ సంబంధించి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కాన్ఫిడెంట్కి ఇవన్నీ కూడా కొద్దిగా ఊహించిన పరిణామాలుగానే మనం పరిగణించాలి. ఇవన్నీ కూడా కొద్దిగా అందరూ ప్రజలు సంబంధించి ప్రజలు కానీ ఓటర్లు కానీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ని నిలదీస్తున్న సమయంలో ఆయన తలదించుకోవడం మినహా ఏమీ చేయలేకపోతున్నారని సొంత పార్టీ నేతలు చెప్పడం కూడా కొద్దిగా ఆయనకి ఊహించిన పరిణామాలుగానే మనం పరిగణించాలి. సొంత పార్టీ నేతల నుండి వ్యతిరేక స్వరం ఎందుకు వినిపిస్తుందో మీకు ఇంతకుముందు చెప్పాము. అయితే అది కూడా ఒక కారణంగా మనం చూపించవచ్చు. సహజంగా ఒక ఆగర్భ శ్రీమంతుడు రాజకీయాల్లోకి వచ్చారంటే ఆయన మనకేదో చూస్తారు, మనకేదో చేస్తారు, మనకేదో అండగా ఉంటారు అన్న ఆలోచనలో చాలామంది నాయకులు ఉండటం సహజమే. అయితే ఆయన సంబంధించి ఆయన దగ్గర నుంచి ఎలాంటి సంకేతాలు, ఎలాంటి సహాయ సహకారాలు కానీ మంచి చెడ్డ కానీ లేదు అనేది కొద్దిగా ప్రధానంగా వినిపిస్తున్న అంశం. ఈ పరిణామాలు ఆయన ఎన్నికల సమయంలో ఆ ఎన్నికల సమయంలో ఆయన మీద ఈ ప్రభావం చూపించే అవకాశం ఉంటుందనేది రాజకీయ విశ్లేషకుల అంచనా. దేవినేని ఉమామహేశ్వరరావు, వసంత కృష్ణ ప్రసాద్ వర్సెస్ అనేది ఒక 5 ఏళ్ల పాటు ఎడతగని ఉత్కంఠతో రాజకీయం నడిచింది. ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ఇలా రాజకీయాన్ని రక్తి కట్టించారు మైలవరం నియోజకవర్గంలో ఆ ఇద్దరు నేతలు. అయితే ఇప్పుడు అదే ఇద్దరు నేతలు కలిసి ఒకే వేదిక మీద ఉండడం కూడా ప్రజలు కొద్దిగా జీర్ణించుకోలేని పరిస్థితి నెలకొంది. నిన్న మొన్న దాకా ఆరోపణలు చేసుకున్నారు, ఇప్పుడు వచ్చేసి ఇతను గెలిపించండి, ఇతను మంచి నాయకుడు అని చెప్పి ఒక నాయకుడు అంటే, అవును మేమిద్దరం కలిసామని చెప్పి మేమిద్దరం కలిసిపోయాము, మాకు ఎలాంటి విభేదాలు లేవు, రాజకీయ విభేదాలు తప్ప వ్యక్తిగత విభేదాలు లేవు అని చెప్పి వాళ్ళు వారంతా కూడా కలిసి పనిచేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఇది కొద్దిగా ప్రజల్లో భిన్నమైన సంకేతాలు వెళ్ళే పరిస్థితి నెలకొంది. అయితే ఇప్పుడు దాకా నిన్న మొన్న దాకా కొట్టుకున్న నేతలు, కత్తులు తీసుకున్న నేతలు ఇప్పుడు కలిసి పనిచేస్తామంటే మేమేమైనా పిచ్చోళ్ళమా అనే మాట ప్రజల నుండి వస్తుంది. ప్రజలు కూడా ఇవన్నీ కూడా ఆలోచన చేస్తున్నారు. ఆలోచన చేసి ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో అదే పక్కాగా అది అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఒక పక్క తాగునీటికి సంబంధించి కొండపల్లి మున్సిపాలిటీలో తాగునీటికి సంబంధించి ఇంటింటికి కుళాయిస్తాన్న హామీలో విఫలమైన వసంత కృష్ణప్రసాద్, కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పి విఫలమైన కృష్ణప్రసాద్, అలాగే చిరిగిన నోట్లకు సంబంధించి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో వసంత కృష్ణప్రసాద్ ఉండడంతో ఇదే ప్రశ్నలు ఆయన ఎన్నికల ప్రచారంలో లేవనెత్తుతున్న పరిస్థితి ఇప్పుడు ఇబ్బందికరంగా మారిందట. ఓవర్ కాన్ఫిడెన్స్, నేనే గెలుస్తాను మైలవరం నియోజకవర్గంలో అన్న మంచి కాన్ఫిడెన్స్తో దూసుకుపోతున్న ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు ఈ అంశాలు కొద్దిగా మింగుడు పడే అవకాశం కనిపించడం లేదు. వైసీపీ సంబంధించి సామాన్యుడిగా ఉన్న సర్నాల తిరుపతిరావు ఆయన ప్రచారంలో ఆయన పని ఆయన చేసుకుంటున్నప్పటికీ మీడియాలో పెద్దగా వివాదాస్పద వ్యాఖ్యలు కానీ, సంచలన వ్యాఖ్యలు కానీ, కొద్దిగా ఆరోపణలు చేసే క్రమంలో కూడా చాలా వెనుకబాటు కనిపిస్తుందని చెప్పాలి. అయితే ప్రజల్లో వసంత కృష్ణప్రసాద్కి వ్యతిరేకత కొంత ఉన్నా కొంత అనుకూల పరిస్థితి కూడా ఉంది. అంటే ఆయన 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 ఆ నమ్మకం కూడా ఆయనకి అదే, నాకు ప్రజల్లో వ్యతిరేకత లేదు, నేను పని చేసుకుంటా వెళ్ళాను, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి అన్యాయంగా కేసులు పెట్టలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, నేను నా పని నేను చేసుకుంటా వెళ్ళాను, పారదర్శకంగా పనిచేసుకుంటా వెళ్ళానని చెప్పి ఆయన చెప్తున్నప్పటికీ కొన్ని విమర్శలు, ఆరోపణలు మాత్రం వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా ఇది ఏదైతే ప్రజలు క్వశ్చన్ చేస్తున్నారో దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వసంత కృష్ణప్రసాద్ పైనే ఉంది. ఇది చెప్పుకుని వాళ్ళందరినీ కూడా నేను మళ్ళీ అధికారంలోకి వస్తే నేను ఇవన్నీ చేసి పెడతానని స్పష్టమైన హామీ ఇవ్వగలిగితే వసంత కృష్ణప్రసాద్ గెలుపు అనివార్యం. కానీ సమాధానం చెప్పకుండా దాటవేసే ధోరణి అవలంబిస్తే కనుక పరిణామాలు ఎలా ఉంటాయో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనేది స్పష్టమవుతుంది.